హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఉగాది తర్వాత అతి జాగ్రత్తగా ఉండవలసిన రాశులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఉగాది తర్వాత మే నెల 1వ తేదీ దేవతా గురువై బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆ రెండు రాశులలో మొట్టమొదటి రాశి తులారాశి. ఎందుకంటే తులారాశి వారికి ఆ గురువు సంచారం అనేది అష్టమంలో ఏర్పడుతుంది. తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు తుల, వృషభం, ధనస్సు, మకరం, కుంభం, మేషం, మీనం, వృషభం గురువు సంచారం మార్పు జరిగిన వృషభ రాశి 8వ అంటే తులారాశి వారికి గురువు అష్టమ సంచారం చేస్తున్నప్పుడు దేనికైనా గురుబలం ముఖ్యం. ఆ గురువు అష్టమంలో 8వ ఇంట్లో సంచారం చేయడం వల్ల తులారాశి వారికి ఆర్థికమైన వ్యవహారాలు, ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాలు కొద్దిగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. అయినప్పటికీ తులారాశి వాళ్ళు దిగువ చెందవలసిన అవసరం లేదు. దీనికి కారణం ఏమిటంటే తులారాశి వారికి 6వ స్థానంలో రాహు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. అష్టమంలో 8వ గురువు ఉన్నాడు. అతిపెద్దగా ఇబ్బందులు రావు కాబట్టి దిగువ పడాల్సిన అవసరం ఏమీ లేదు. కష్టంలో రాహువు ప్రభావం వల్ల సమస్యలు అయినా సరే వాటి నుంచి సులువుగా బయటపడతారు. అయినప్పటికీ అస్తమంలో ఉన్నటువంటి గురువు వల్ల ఏర్పడే వ్యతిరేక ఫలితాలు అధిగమించడానికి మే 1వ తేదీన తర్వాత తులారాశి వారు గురు గృహ వేద తీర్థ ప్రసాదాలు స్వీకరించి శివాలయంలో రాహు ప్రభావం వల్ల సమస్యలు వచ్చినా సరే వాటి నుంచి సులువుగా బయటపడతారు. అయినప్పటికీ వాస్తవంలో ఉన్నటువంటి గురువు వల్ల ఏర్పడే వ్యతిరేక ఫలితాలు అధిగమించడానికి మే 1వ తేదీన తర్వాత తులారాశి వారు గురుగ్రహం వేదమంత్ర జపం చేయించుకొని 1.25 కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. తీర్థప్రసాదాలు స్వీకరించి అలాగే 3 గురువారాలు శివాలయంలో దురణాభిషేకం చేయించుకొని ఇలా చేస్తే అష్టమ గురుదోహం తొలగిపోతుంది. ఉత్తమ ఫలితాలు కలిగి ఉగాది తర్వాత అతి జాగ్రత్తగా ఉండవలసిన రాశులలో ఉండవలసిన రెండవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి కారణం ఏమిటంటే వాళ్ళకి గురువు 6వ స్థానంలో మే 1 తేదీ నుంచి సంచారం చేస్తున్నాడు. ఎందుకంటే మే 1వ తేదీ గురువు వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ సంచారం ధనస్సు రాశి వారికి 6వ సంచారం అవుతుంది. ధనస్సు రాశి వారికి మేషం, మేషం, వృషభం, ధనుస్సు రాశి వారికి సంచారం చేస్తున్నప్పుడు మనమంటే అది ఆరో రుణ కాబట్టి 1వ తేదీ నుంచి ధనుస్సు రాశి వారికి బలం తగ్గడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అప్పుడు క్రమంగా ఇబ్బందులు కలిగేటటువంటివి ఏర్పడతాయి. దానికి తోడు ధనుస్సు రాశి వారికి అష్టమ రాహు దోషం ఉంది. ధనస్సు నుంచి లెక్కబెట్టినప్పుడు ధనస్సు, మకరం, కుంభం, మేషం మే నెలలో రాహులు ఉన్నారు అంటే అర్థమవుతుంది. 6 స్థానాలలో గురువు వ్యతిరేకంగా ఉన్నాడు. ఆర్థికంగా అంటే 4 స్థానాలలో రాహువు వ్యతిరేకంగా ఉన్నాడు. అంటే మేము 1 నుంచి ధనుస్సు రాశి వాళ్లకు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి దిగువ పడాల్సిన అవసరం ఏమీ లేదు, భయపడవలసిన అవసరం లేదు. దానికి కారణం ఏమిటంటే శని తీవ్రయంలో బలహీనంగా ఉన్నాడు. శని కుంభంలో ఉన్నాడు. ధనస్సు నుంచి లెక్కబెట్టినప్పుడు ధనస్సు, మకరం, కుంభం, శని మూడో స్థానంలో అద్భుతంగా ఉన్నటువంటి ఉన్నాడు. కాబట్టి ఈ రాహువు నాలుగో స్థానంలో వచ్చే వ్యతిరేక గురువు ఆరో స్థానంలో వచ్చే వ్యతిరేక ఫలితం గురించి చెప్పబడింది. కేవలం పరిహారాలు చేసుకోండి. తీవ్రయంలో శని బలహీనంగా ఉన్నటువంటి జ్యోతిష శాస్త్రంలో చెప్తున్నారు. మూడో సంచారం చేస్తున్న శని ఇబ్బందులు తగ్గిపోవాలి అంటే ఒకవేళ ప్రతికూల పరిస్థితులు రాహుకుల వల్ల గురువు వల్ల వచ్చినా కూడా శని వల్ల నుంచి బయటపడతారు ఆ సమస్యలు అధిగమించడానికి. కాబట్టి రాహుబలం కలగడానికి మేము 1వ తేదీన గురుగ్రహ వేదమంత్ర జపం చేయించుకొని 1.25 కేజీల శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణులకు దానం ఇయ్యాలి. తీర్థ ప్రసాదాలను స్వీకరించి శివాలయంలో గురుద్రాభిషేకం చేయించుకొని రాహులకు అధిష్టాపన దేవత దుర్గామాత. కాబట్టి ధనస్సు రాశి వారికి 4 వారాలు దుర్గాదేవికి కుంకుమ అర్చనలు వేసుకొని అతి జాగ్రత్తగా ఉండాలి. ఈ జాగ్రత్తలు పరిహారాలు పాటిస్తే ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఉగాది తర్వాత గురు సంచారంలో మార్పుల వల్ల తులారాశి ధనుస్సు రాశుల వారికి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా అనుకూలించే గ్రహాల బలం కలిగి రావడం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. సకల శుభాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ రెండు రాశుల వారు భయపడవలసిన పని ఏమీ లేకుండా పరిహారాలు చేసుకుని సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.